Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు రెండు రకమైన చేపలది ప్యాకింగ్ అవుతుంది. అవి ఏంటంటే స్క్రీన్ మీద పైన చూపిస్తాను చూడండి. బంగారు పాపను, తర్వాత గడ్డి చేప, రెండు రకాలని మనకి ఈరోజు ప్యాకింగ్ అవుతుందండి. తర్వాత అవి ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటని ప్రతి ఒక్కటి మీ స్క్రీన్ మీద చూపిస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియన్ సర్వీస్ చేస్తాం అనమాట. సో ప్యాకింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ప్యాకింగ్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఎలాగైంది నెక్స్ట్ ప్రాసెస్ కూడా మీకు చెప్తాను. ఓకేనా? సో నా ఛానల్ ఫాలో అవ్వండి. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, మనకి దురంత ఎక్స్ప్రెస్ కింద వేస్తున్నామండి. ఓకేనా? దాని మీద ట్రైన్ నెంబర్ కూడా ఉంటుంది. తర్వాత మనకి ఫొటోస్ కూడా ఇలాగ పంపిస్తామండి మనం తీసి. ఓకేనా? నెక్స్ట్ మనకి ఎక్కడి నుంచి ఎక్కడికంటే చూడండి, హౌరాలో అంటే లోడ్ అవుతుందండి. హౌరా నుంచి మనకి విజయనగరంలో దిగుతుంది అనమాట. ఓకేనా? విజయనగరం దిగుతుంది. అక్కడి నుంచి మనకి ఎక్కడికి వెళ్తుందో చెప్తాను మీకు. మనకి రిసిప్ట్ కూడా యాడ్ చేయడం జరుగుతుందండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మనకి ఇక్కడ విజయనగరం నుంచి బొబ్బిలి వెళ్తుందండి. ఓకేనా? బొబ్బిలి అనమాట విజయనగరం నుంచి. So please subscribe my channel.